Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈరోజు నేను అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం మంగళాపురం గ్రామంలోని ఒక HF ఆవు అమ్మకానికి రెడీగా ఉంటే అక్కడ వీడియో తీయడానికి వచ్చాను. ఈ ఆవు అయితే బాగుంది, మంచి ఆవు, పెద్ద ఆవు. ఎన్నో ఈత అండి ఇది? రెండో ఈత. ఇప్పుడు రెండో ఈతకి రెడీగా ఉందంట. ఇంకా ఎన్ని రోజులు టైం ఉంటుంది? 10 రోజులు టైము. రెండో ఈత వినడానికి 10 రోజులు టైం ఉందని చెప్తున్నారు. రేట్ అని చెప్తున్నారండి? 1,10,000. పాలు ఎన్ని ఇచ్చే అవకాశం ఉంది? ఫస్ట్ ఈతకు 12 లీటర్లు ఇచ్చేది. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఈతలో అయితే 12 లీటర్లు పాలు ఇచ్చేది పూటకి. ఇప్పుడైతే ఇంకా ఎన్ని రోజులు అన్నారు? 10 రోజులు టైం ఉందట డెలివరీ అవ్వడానికి. ధర అయితే 1,10,000 చెప్పారు. ఎంత అయితే ఫైనల్గా అయిపోద్దండి?
లక్షకి అడిగారు, ఇవ్వలేదు.
లక్షకి అడిగారు, ఇవ్వలేదు. ఆయన చెప్పడం అయితే 1,10,000 చెప్తున్నారు. 1,00,000 రూపాయలకి ఆల్రెడీ అడిగారంటే ఈయన ఇవ్వలేదని చెప్తున్నారు. సో ఎవరికైనా నచ్చినట్లయితే ఆయన నంబర్ చెప్తాను, డైరెక్ట్గా ఆయనకే కాంటాక్ట్ అవ్వండి. మీ నంబర్ చెప్పండి.
99 5990 5948.
99 5990 5948. దీని మీద కూడా ఉంది చూడండి, 9959905948. ఇది ఆయన నంబరు. ఆయన నంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆవు అయితే మంచి ఆవు, బాగుంది. చూడడానికైతే మీరు వచ్చి అన్ని విధాలా చెక్ చేసుకుని ఎవరికైనా నచ్చినట్లయితే కొనుక్కోండి. ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసిన అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. షేర్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఆవు చూస్తున్నారు కదా, అన్ని సైడ్ల నుంచి తీస్తున్నాను వీడియో. ఆవు అయితే బాగానే ఉంది. ఆయన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే రెడీగా ఉంది ఈరోజు, ప్రస్తుతానికి ఇప్పుడు రెడీగా ఉంది ఇక్కడ. ఎవరికి కావాలన్నా ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. ఆయన నెంబర్ అయితే చూసారు కదా, గోడ మీద కూడా ఉంది, ఆయన ఇప్పుడు చెప్పారు కూడా. Okay friends, thank you, bye.